ఇంకొక 5 నిమిషాల్లో మన ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథులు మన గౌరవ శాసనసభ్యులు.
కాంగ్రెస్ పాలనలోనే అందరికీ న్యాయం జరుగుతుందని అన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం సుల్తాన్పూర్ గ్రామంలో ప్రజా పాలన కార్యక్రమాన్ని స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావును సర్పంచ్ వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ, పేద ప్రజలను ఆదుకునేది కాంగ్రెస్ పార్టీయేనని, తిరిగి ఇందిరమ్మ రాజ్యం నిర్మించేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ప్రజలందరూ ప్రజాపాలన కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ హరీష్, స్థానిక ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఏంటిది? నువ్వు ఎన్నిసార్లు వస్తావు? ఏంటిది ముద్దరా? ముద్దరేంటిది ఇంకా? బరాబర్.
మిగతా 6 గ్యారంటీలు మిగతా కార్యక్రమాలను కూడా సమర్థవంతంగా నిర్వహించి ప్రతి నిరుపేద కుటుంబకు అందాలనే ఉద్దేశంతో ఈ
వడ్ల కటింగ్ నడిచింది, 6-7 ఏళ్ళు అదే పని నడిచింది కదా. పండించిన పంటకు రోజు కటింగ్ కటింగ్ పెట్టి పసలు పసలు అది కూడా జరగకుండా 100% ప్రయత్నం చేస్తాం ఈ ప్రభుత్వం. కాబట్టి ఎవరికి ఎలాంటి అపోహ అవసరం లేదు. ఇవాళ చాలా మంది చెప్తారు, నేను ఇది చేసిన అది చేసిన. ఇలా గర్రెపల్లి నుంచి బీటీ రోడ్ లేదా తెలంగాణ రాష్ట్రంలో? సుల్తాన్పూర్ నుంచి ఎలిగేడి రోడ్ లేదా? ఇవన్నీ నిరంతరం జరిగే ప్రక్రియ. ఏ ప్రభుత్వం వచ్చినా, ఎవరు వచ్చినా, ఎవరున్నా ఇవేం ఆగేటి కాదు, ఇవన్నీ జరుగుతాయి. ఏది జరగకుండా మానదు, అన్ని జరుగుతాయి, అన్ని వస్తాయి, అన్ని పోతాయి. మీకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రభుత్వం నెరవేర్చిందా నెరవేర్చలేదా అనేది ఒక 6 నెలలు పోతే తెలుస్తుంది.
ఒకసారి.
ప్రజలకు విజ్ఞప్తి, ఈ కార్యక్రమం మీ గ్రామ పంచాయతీకి వెనకాల ఇటు గుడి దగ్గర కౌంటర్ ఏర్పాటు చేశాము. 10 కౌంటర్లు ఉన్నాయి. ఎవరు తొందరపడిన అవసరం లేదు. నెమ్మదిగా మీ యొక్క దరఖాస్తులు ఇవ్వండి. అక్కడ మా సంబంధిత అధికారులు అందరూ ఉన్నారు అక్కడ. వాళ్ళకి మీ దరఖాస్తు మహిళలకి ప్రత్యేకంగా.
ఉంటుంది. తప్పకుండా ఏ సంక్షేమ కార్యక్రమం రావాలన్నా, ఏది అప్లై చేసుకున్నా అది తెల్ల రేషన్ కార్డుకు ముడిపడి ఉంటుంది. కాబట్టి మరి 10 ఏళ్ళకెళ్ళి లేకుండా నేను ఆనాడు సుల్తాన్పూర్ గ్రామంలో కూడా 2 సార్లు ఇక్కడ ఇల్లు తిరగడం జరిగింది. తిరిగినప్పుడు చాలామంది రేషన్ కార్డు గురించి కూడా చెప్పడం జరిగింది. అది అంతటి ఉంది ప్రాబ్లం. కానీ ఇప్పుడే మనకు అడిషనల్ కలెక్టర్ గారు కూడా చెప్పిండ్రు. కానీ నిన్నటి నుంచెల్లే అంతటా మీరు ఒక వైట్ పేపర్ మీద మీ స్పెషల్ ఆఫీసర్ గారి లేదా మీ ఎంఆర్ఓని ఎవరైనా పర్లేదు అనుకుంటా, ఏదో ఒకటి అడ్రస్, ఎంపీడీఓ ఏదో ఒకటి అడ్రస్ చేసి మీరు దరఖాస్తు ఇస్తే మీకు దాన్ని తప్పకుండా తెల్ల రేషన్ కార్డు ఇచ్చేటువంటి ప్రయత్నాన్ని ప్రభుత్వం చేస్తుంది. ఎందుకంటే తెల్ల రేషన్ కార్డు అనేది చాలా మస్ట్. అర్హులు ఉన్న వాళ్ళందరి కార్డు వస్తుంది, ఎవరేం అనుమానపడవలసిన అవసరం లేదు. దానికి మీ శాసనసభ్యునిగా నేను నా వంతు ప్రయత్నం కూడా నేను చేస్తాను. అదేవిధంగా ఇప్పుడు ఇండ్ల విషయం చెప్పిండు మీ సర్పంచ్ గారు. మరి 10 ఏళ్ళకెళ్ళి ఇండ్లు ఇయ్యలే పేద ప్రభుత్వం. ఇవాళ ఇండ్ల విషయంలో కూడా చాలా మంది ఇండ్లు ఇస్తే కట్టుకుంటున్నట్టు ఉన్నారు. చాలా మంది గుడిసెలు ఉన్న వాళ్ళు ఉన్నారు, రేకుల ఇండ్లు ఉన్న వాళ్ళు ఉన్నారు, అసలే ఇల్లు లేక కిరాయి ఇళ్ళలో ఉండేటువంటి కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళందరినీ నేనేమంటా అంటే ఇక్కడ ఇంకన్నా కానీ, మీ మాజీ సర్పంచ్ తిరుపతిని కానీ, మీ మాజీ ఉప సర్పంచ్ బుజ్జాన్ని కానీ, మరి ఇక్కడ రాయుడిని కానీ మీరంతా చొరవ తీసుకొని, ఎందుకంటే 5 ఏళ్ల ప్రోగ్రామ్ ఇది. కొంత లేనటువంటి వాళ్ళ దగ్గర నుంచి మీరు ఇల్లు ఇచ్చి స్టార్ట్ చేస్తే ఏ ప్రాబ్లం ఉండదు. ఊళ్ళలో కూడా అందరు సహకరిస్తారు, ఇవ్వలేము అనుకోరు. 10 ఇచ్చినా, 20 ఇచ్చినా, 15 వచ్చినా, 30 వచ్చినా సుల్తాన్పూర్ ఫస్ట్ అసలే ఇల్లు లేని వాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ చేయండి. మళ్ళా సర్పంచ్ ఇంకానే రాసుకున్నాడు అనుకో ఇల్లు, ఉదాహరణ చెప్తాను మీకు, అక్కడ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. అట్లా కాకుండా మీరు ఎవరైతే ముఖ్యులు ఉంటారో దరఖాస్తులు వస్తాయి. దరఖాస్తులు వచ్చినాక కూడా ఇక్కడ మీ స్పెషల్ ఆఫీసర్ గారు ఉన్నారు, మనం లేని వాళ్ళకి వెళ్ళి స్టార్ట్ చేసినాం అనుకో అసలు మీకు ఇబ్బందే రాదు. మరి ఇలా గ్రామ సభ పెట్టి మనం దరఖాస్తులు తీసుకుంటా ఉన్నాం. కాబట్టి మిగతా మహాలక్ష్మి పథకం, మరి మహాలక్ష్మి పథకంలో ఎట్లా మీరు దరఖాస్తు పెడతారు, టిక్ పెడతారు. తర్వాత రైతు భరోసా పథకం అంటే రైతు బంధే రైతు భరోసా, పేరు చేంజ్ అవుతుంది అంతే. రైతు బంధు వచ్చే వాళ్ళకి అందరూ రైతు భరోసా వస్తుంది. మీరు ట్రిక్ పెట్టినా వస్తుంది, ట్రిక్ పెట్టకుండా వస్తుంది. ఎట్లా పెడతాం కాబట్టి ట్రిక్ పెట్టరు అట్లా, ఇలా ఎట్లా ఆప్షన్ ఉంది కాబట్టి. తర్వాత ఇందిరమ్మ ఇల్లు అంటే ఇప్పుడు చెప్పిన ఇందిరమ్మ ఇళ్ళ గురించి. చేయూత పింఛన్, ఇవాళ చేయూత పథకం, గృహజ్యోతి పథకం 200 యూనిట్ల కరెంటు వరకు ఇది ఒక ఫ్రీ స్కీమ్. ఏది ఈ 6 గ్యారంటీలలో. ఎందుకంటే ఇది గ్రామాలలో మనం చూస్తే ఏంటంటే అంతకుముందు 2 నెలల బిల్లు వచ్చి ఇప్పుడు నెల నెల బిల్లు వస్తాను. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మనందరికీ 300-400 కన్నా బిల్లు వచ్చి తక్కువ తక్కువ లేదు, అంతకంటే మీదికి అయ్యారు. అది 500 పోవచ్చు, 800 పోవచ్చు, 1000 పోవచ్చు. అందుకే ఇది 200 యూనిట్ల ఆప్షన్ అది. ఇది ఎట్లా కంపల్సరీ పెట్టుకోవాల్సిందే. చేయూత పథకం, అంతకుముందు ఆసరా పింఛన్ పేరు, ఇప్పుడు చేయూత పథకం పేరు. పేరు అంత నేమ్ చేంజ్ అయితే పింఛన్ అదే. అప్పుడు 2000 ఉంది, ఇప్పుడు గ్యారంటీ స్కీమ్లో 4000 ఇస్తామని చెప్పింది అప్పుడు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. కాబట్టి ఇవన్నీ కూడా అన్ని పథకాలు 100% కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. ఏ పథకాన్ని కూడా ఇలా వదిలిపెట్టేది లేదు. ముఖ్యమంత్రి గారు కృతనిశ్చయంతో ఉన్నారు, ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్నారు. సోనియా గాంధీ గారు 6 గ్యారంటీలను హైదరాబాద్లో డిక్లరేషన్ చేసిపోయారు. ఇక మీదికెళ్ళి కూడా వాళ్ళు కూడా ఫాలో చేస్తూ ఉన్నారు. దశల వారీగా ఓటేని కోటి ఓటేని కోటి 6 గ్యారంటీ స్కీమ్స్ 100% పేద ప్రజానికానికి ప్రభుత్వం ఇస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీకు తెలియనిది ఏం లేదు, ఎందుకంటే ప్రభుత్వం మొన్ననే వచ్చింది, 20 రోజులు కూడా అయితే లేదు. కాబట్టి కనీసం కుదురుకోవాలంటే కనీసం 6 నెలలన్నా పడుతుంది. 6 నెలలన్నా పోతే ఇక్కడే ఉన్నదని తెలుస్తుంది. 6 గ్యారంటీస్ ఏదైతే ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టి మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి ఏదైతే ప్రజలకు వాగ్దానం చేసిందో, ఇవాళ ప్రభుత్వం వచ్చిన తర్వాత 20 రోజుల లోపట్నే ఈ కార్యక్రమాన్ని తీసుకొని వచ్చిన 4-5 రోజులలోనే 2 గ్యారంటీలను అమలు చేయడం జరిగింది. ఒకటి మహిళలందరికీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, రెండవది రాజీవ్ ఆరోగ్యశ్రీ గతంలో 5 లక్షలు ఉంటే దాన్ని 10 లక్షలు పెంచడం. తర్వాత మిగతా 4 గ్యారంటీకి సంబంధించి కూడా ఇప్పుడు ఏదైతే మీరు ఇవాళ దరఖాస్తు ఇచ్చేటువంటి కార్యక్రమం మీ అందరికీ కూడా ఇట్లా మీ చేతుల్లో కూడా ఉంది. ఇది ఇవ్వాలనేది మరి ఇంతకుముందే మీకు ఇక్కడ ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్ గారు చెప్పారు. ఇక్కడ 9 కౌంటర్లు పెట్టాం. 9 కౌంటర్లలో మీరు ఈ దరఖాస్తు ఫుల్ఫిల్ చేసి అందులో ఇవ్వాలనేది దీని సారాంశం. ఎందుకంటే మరి చాలామందికి గ్రామాలలో రేషన్ కార్డు లేదు. ఎందుకంటే 10 ఏళ్ళ కింద ఇద్దరు కొడుకులు ఉంటే వాళ్ళ పెళ్ళిళ్ళు అయినాయి. పెళ్ళిళ్ళు అయితే ఏమమ్మా నీకు ఇద్దరు
ఒకసారి ప్రజలకు విజ్ఞప్తి, ఈ కార్యక్రమం ఈ గ్రామ పంచాయతీకి వెనకాల గుడి దగ్గర కౌంటర్ ఏర్పాటు చేశాము. 10 కౌంటర్లు ఉన్నాయి. ఎవరు తొందరపడిన అవసరం లేదు. నెమ్మదిగా మీ యొక్క దరఖాస్తులు ఇవ్వండి. అక్కడ మా సంబంధిత అధికారులు అందరూ ఉన్నారు. అక్కడ వాళ్ళకి మీ మహిళలకి ప్రత్యేకంగా
అవుతుంది. తర్వాత మీ కాలనీలు కూడా 100% వస్తాయి. మరి ఏ పంట అంటే ఎట్లా వరి పంట ఇక్కడ పండేది, మక్క పిరండి ఎట్లా లేవు, అన్నీ తీసేసినాం. పల్లి మక్క ఏం లేదు, ఉన్నదల్లా వరే. ఆ వరి ఎట్లా సుల్తాన్పూర్లో బాగా పంట పండిస్తారు మీరు. 40 బస్తాలు వెళ్తే.
మన మండలానికి సంబంధించిన ప్రజాప్రతినిధులందరూ సుల్తాన్పూర్ గ్రామ వార్డు సభ్యులను వేదిక మీదకి రావాల్సిందిగా.